టైం ఎంత అయింది తెలుసా అండి? టైం 12 అయింది. సో నేను 12ంటికి రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో శరణ్ బాబు అయితే ఆల్రెడీ పడుకుని పోయాడు కదా. సో నుషికాతో మాకేంటంటే ప్రతిరోజు ఒకేలాగా ఉండదండి. సో చాలా అన్ప్రెడిక్టెడ్ డేస్ ఉంటాయి అన్నమాట నువ్వుతో. సో ఇది నేను ర్యాండమ్గా వీడియో నేను సడన్గా అంటే ఇప్పటికే 2-3 సార్లు చేసింది. ఇది ఫోర్త్ టైమ్ ఫిఫ్త్ టైం అనమాట. సో సమ్ టైమ్స్ నువ్వు ఏం చేస్తుందంటే పవన్ అంటే చాలా ఎక్కువ లీనియన్స్ తీసుకుంటుందండి. అంటే వాళ్ళ నాన్న అంటే దానికి చాలా చాలా ఇష్టం. సమ్ టైమ్స్ ఆ మోర్ ఇష్టం ఏంటంటే లీనియన్స్ అయిపోద్ది అనమాట. సో ఇవాళ నుషికాకి ఏంటంటే నాని బెడ్రూమ్లోకి రాకూడదు. I don't know what happened, అంటే what is bothering her అనేది మాకు తెలియదు. బట్ స్ట్రేంజ్గా తను ఎలా బిహేవ్ చేస్తుందంటే నాని వచ్చి పడుకోనివ్వట్లేదు అనమాట. సో 12 అయిపోయింది, 10కి తీసుకొచ్చానండి నేను బెడ్ మీదకి. 2 అవర్స్ అయిపోయింది. 2 అవర్స్ మంచం మీద పడుకొని ఇప్పుడు దాకా ట్రై చేసింది, దానికి నిద్ర రావట్లేదు. కిష్ కిష్ అని సౌండ్లు చేస్తుంది. ఇంకా 12 అయింది, నాని వర్క్ చేసుకొని పడుకోవడానికి వచ్చాడు అనమాట. సో ఇది ఫిఫ్త్ అటెంప్ట్, అదే చెప్తున్నాను కదా, ఫిఫ్త్ సిక్స్త్ అటెంప్ట్ అనమాట పవన్ వచ్చి పడుకోవడానికి ట్రై చేయడానికి. ఓకేనా?
No.
So Pawan లోనకి రావడం, అది బయటికి తోసేయడం, లోనకి రావడం, బయటికి తోసేయడం, ఇదే జరుగుతుందన్నమాట.
Papa, get out.
Why?
Papa, get out.
Why? Huh? Go and sleep.
నువ్వు what happened? No, you don't want papa here? ఏమ్మా ఏంటి నీ ప్రాబ్లం? Papa is sleeping down. ఏంటి టాక్ నువ్వు?
What? చెప్పు. Sleep.
So finally last అటెంప్ట్లో వచ్చి సైలెంట్గా పక్కేసుకున్నాడు పడుకోవడానికి. ఇదిగోండి ఇప్పుడు వెళ్ళిపోమనకుండా వచ్చి పక్కన పడుకుందనమాట. ఎందుకు పడుకుంది అనుకుంటున్నారు?
Finish.
సో చూడండి, ఫోన్ తీసుకొని మ్యూజిక్ వింటుంది అనమాట. యాపిల్ మ్యూజిక్లో పాటలు వింటమో లేకపోతే మ్యూజిక్ వినడమో రైమ్స్ వినడమో చేస్తుంది అనమాట. సో నుషికా స్లీప్ ప్యాటర్న్ అనేది వెరీ వెరీ అన్ప్రెడిక్టబుల్ అండి. సో సమ్ టైమ్స్ మా డేస్ ఇలాగే ఉంటాయి. మేబీ ఈరోజు 1 గంటకు పడుకుంటుందో 2ంటికి పడుకుంటుందో కూడా మాకు తెలియదు అనమాట. సో మా బాడీస్ కూడా దాంతోపాటు మాకు అలా అలవాటు అయిపోయింది అనమాట, మాకు అలా ఇర్రెగ్యులర్ స్లీప్ సైకిల్ అనేది.
సో ఇలా చాలా చాలా స్ట్రేంజ్గా చేస్తుందండి. ఒక్కోసారి ఇలా నైట్స్ చేస్తుంది నానితో, లేదంటే ఒక్కోసారి అర్లీ మార్నింగ్స్ చేస్తుంది అనమాట. ఒక్కోసారి ఏం చేస్తుంది అంటే 3 o'clockకి 4 o'clock early morning లెగిసిపోతుంది. లెగిసిపోయినప్పుడు ఇంక నానిని లేపేస్తుంది అనమాట. లేసేసి వెళ్ళు నువ్వు ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళి పడుకో, లేకపోతే నువ్వు వెళ్ళి ల్యాప్టాప్ దగ్గర కూర్చో, ల్యాప్టాప్ తెచ్చుకో, వర్క్ చేసుకో అని చెప్పి తోసేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు హ్యాపీ డేసే ఉండవండి. కొన్ని కొన్నిసార్లు మాకు ఇబ్బంది కూడా పెడుతుంది అనమాట. అంటే అది ఎందుకు అలా చేస్తుంది అనేది ప్రతిసారి మేము కూడా ప్రెడిక్ట్ చేయలేము అనమాట. సో ఇది అంటే చూపిద్దాము అని చెప్పేసి నేను షూట్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు అంటే నేను నార్మల్ థింగ్సే చెప్తాను కదా, ఒక్కోసారి ఇలా అన్ప్రెడిక్టబుల్గా కొన్ని జరుగుతూ ఉంటాయి అనమాట ఒకేసారి. సో ఇవి కూడా మీకు చూపిద్దాము ఒకసారి అని చెప్పేసి నేను ఈరోజు షూట్ చేస్తున్నాను అనమాట.
No?
No, stop crying, no. Come, let sleep. No. ఇదిగోండి టైం అయితే 1 గంట అవుతుంది. మేమైతే ఇంకా పడుకోలేదన్నమాట. నానిని పడుకోనివ్వట్లేదు, అది పడుకోవట్లేదు. సరే అని చెప్పి ఇంకా నాని ఏంటంటే లేచేసి హాల్లో కూర్చున్నాడు అనమాట. అది ఇంకా కుసుబుసు కుసుబుసు అంటూనే ఉందండి. అదైతే ఇంకా నిద్రపోలేదన్నమాట. చూడాలి ఎన్నింటికి పడుకుంటుందో. సో ఫైనల్గా నైట్ అయితే 2 o'clock అయినట్టుందండి. నేనైతే 1:30 వరకు మెలకుగా ఉన్నాను. సో ఆ తర్వాత నాకు ఎప్పుడు నిద్ర వచ్చేసిందో తెలియదండి, నేనైతే నిద్రపోయాను. సో 2 o'clock అలా పడుకుందని చెప్పి అనుకుంటున్నాను అనమాట. మళ్ళీ పొద్దున్నే అయితే లేచేసిందండి. మరి 6కి లేచిందో 7కి లేచిందో మాకెవరికీ తెలియదు. పవన్ కూడా వచ్చి 3:30కి పడుకున్నాడంట నైట్. సో నాని అయితే మార్నింగ్ నేను 8కి లేచాను. నేను లేచేటప్పటికి అది మెలకుగానే ఉంది అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో అసలు రాత్రిపూట ఒక 3-4 అవర్స్ పడుకున్నా కూడా దాన్ని నెక్స్ట్ డే హోల్ డే ఎంత యాక్టివ్గా ఉంటుందోనండి అసలు. ఆ ముందు డే కన్నా కూడా ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. సో వాళ్ళ బాడీలో చాలా స్ట్రెంగ్త్ ఉంటుందండి. అందుకనే నేను ఇదివరకు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, వీళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ, ఫిజికల్ స్ట్రెయిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పర్టికులర్ డే వాళ్ళకి అంత ఫిజికల్ స్ట్రెయిన్ బాడీకి లేదు అనుకున్నప్పుడు వాళ్ళకి sleep disturbances వచ్చేస్తాయి అనమాట. అంటే ఇదే మెయిన్ కారణం అని చెప్పనండి, ఇది కూడా వన్ ఆఫ్ the reasons అనమాట. సో ఇదిగోండి లేచింది ఇంకా పొద్దున్న. ఇదిగోండి పొద్దున్న రాగి దోశ వేసాను. రాగి దోశ తింటుంది. రాగి దోశ తింటూ దానికి ఏంటో ఈరోజు పెయింటింగ్ గుర్తొచ్చిందనమాట. సో నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పానండి, నుషికాని ఆర్ట్ క్లాస్లో జాయిన్ చేశామని. అంటే అది ఓ పెద్ద ఆర్టిస్ట్ అయిపోతుందని కాదు కానీ, బట్ ఏంటంటే పాప ఎంతసేపు ఆ సెంటర్లో కూర్చొని టేబుల్ టాప్ యాక్టివిటీసే ఏం చేసుకుంటుంది, మధ్యలో ఇలాగ ఏమైనా ఎక్స్ట్రా కరికులర్ పెట్టామనుకోండి దానికి కూడా కాస్త డీవియేషన్లా ఉంటుందని ఆర్ట్ క్లాసు వాళ్ళ సెంటర్కే ఒకసారి వచ్చి చెప్తున్నారనమాట. సో సరే అని చెప్పేసి అందులో జాయిన్ చేసాము. వీక్లీ 1 క్లాస్ అండి. ఎవ్రీ మండే 1 అవర్ సెషన్ తీసుకుంటారు. ఎవ్రీ మండే దానికి ఆర్ట్ క్లాస్ ఉంటుంది అనమాట. సో ఇది దానికి సంబంధించిన ఆర్ట్ సంబంధించిన కలర్ ప్యాలెట్.
తర్వాత నుషిక ఇదిగోండి ఈ బుక్ ఇలా ఉంటుంది అనమాట, క్యాన్వాస్ బుక్. వీటిల్లో రకరకాలుగా. సో స్టార్టింగ్ ఏంటంటే నార్మల్ పెన్సిల్తో స్టార్ట్ చేస్తుంది, తర్వాత క్రేయాన్స్తో చేస్తుంది, ఇప్పుడు వాటర్ కలర్స్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు పెయింటింగ్స్ అన్నీ ఎలా ఉంటున్నాయంటే ఇలా అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్ లాగా చేయిస్తున్నారనమాట. ఇంకోండి ఇలా ఉంటాయి, అబ్స్ట్రాక్ట్ లాగా ఉంటాయి అనమాట. బాగానే చేస్తుంది, పర్వాలేదు, not bad అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇలా చూడండి, మొన్న వినాయక చవితికి ఇలా వేయించారనమాట, గణపతిని వేయించారు. సో ఇలా అబ్స్ట్రాక్ట్ లాగా, అబ్స్ట్రాక్ట్ కాదు ఇది, ఏమంటారు, ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ లాగా చేస్తూ ఉంటుంది అనమాట. సో అదండి ఈరోజు వీడియో, చాలా చిన్న వీడియోనే. బట్ ఏంటంటే నాకు రెగ్యులర్ వ్లాగ్స్లా కాకుండా అసలు నుషిక మధ్య మధ్యలో దానికి చికాకు అనిపించినప్పుడు, అది ఇబ్బంది పెట్టినప్పుడు ఆ డే ఎలా ఉంటుంది అని చూపించడానికి నేను ట్రై చేసిన వ్లాగ్ అండి ఇది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఎప్పట్లాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. No, you want to say bye? Say bye.
Bye. Bye, us class.